పొదలకూరు పట్టణంలోని చోళుల కాలం నాటి శ్రీ విఘ్నేశ్వర కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో 20వ తేదీన మాఘమాసం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని శివకేశవులకు ప్రీతికరమైన భీష్మ ఏకాదశి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు పీజీఎస్వి ప్రసాద్ స్వామి, చొప్పా వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ విశేష పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు కుటుంబాలలో ఆనందం, శాంతి, సౌభాగ్యం కలిగి సమస్యలు నశిస్తాయన్నారు. భక్తులందరూ సాంప్రదాయ వస్త్రాలతో పూజా కార్యక్రమాలకు రావాలని, పూజకు కావలసిన సామాగ్రి కార్యక్రమ నిర్వాహకులే సమకూరుస్తారన్నారు.
శివకేశవులకు ప్రీతికరమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి రోజు ఉదయం 8 గంటల నుండి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, 9 గంటలకు ఉత్సవ మూర్తులకు విశేష అభిషేక ద్రవ్యాలతో స్నపన తిరువంజనము, 10:30 గంటలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమము, అమ్మవారికి చందనాలంకారము, 12:30 గంటలకు మంత్రపుష్పము, అన్నప్రసాద వితరణ జరిగినట్లుగా భక్తుల సహకారంతో నిర్ణయించబడింది. కావున యావన్మంది భక్తాదులంతా కూడా విచ్చేసి ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
కుంకుమ ఇస్తర్లన్నీ మనం దేవస్థానం, కుంకుమ ఇస్తర్లన్నీ దేవస్థానం ఇస్తుందని చెప్పండి.
ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు ఏ విధమైనటువంటి పూజా సామాగ్రిలు కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. పూజా కుంకుమ కానీ అన్నీ కూడా దేవస్థానం వారే సప్లై చేస్తారు. మాసంలో పరమశివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో అభిషేకంలో పాల్గొని ఆ స్వామి యొక్క తీర్థం తీసుకున్నట్టయితే ఈ అభిషేక మహత్యం పాపక్షయార్థి, వ్యాధినాశనార్థి, శత్రునార్థి, జీవితార్థి, మోక్షార్థి అని అన్నిటికీ కూడా చాలా పవిత్రమైనటువంటి అభిషేకం కాబట్టి ఈ అభిషేకంలో పాల్గొన్నట్టయితే వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆయురారోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలు అభివృద్ధి చెందుతాయి, వారి సమస్యలు పరిష్కారం అవుతాయి.
వార్తలు బిజీగా ఉన్నాను మేడం, సరే అవ్వలేదు. చూపిస్తాను మేడం. Okay madam, okay madam. నేను ప్రెస్ మీట్ తీస్తున్నా. ఓకే మేడం, ఇది ప్రెస్ మీట్ తీస్తున్నా.
ఏదైనా వ్యాధిగ్రస్తులకు కూడా కొంత వ్యాధి ఉపశమనం జరుగుతుంది. జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా ఈ ఆరుద్ర నక్షత్రాభిషేక జలం తీర్థంతో పరమ పవిత్రులు అవుతారు. కావున భక్తులంతా కూడా పాల్గొనాలి. అదేవిధంగా అమ్మవారికి జరిగే కుంకుమార్చనలో సువాసిన్నర్చన ప్రీత మానసాయే నమః అని అమ్మవారికి ముత్తైదువుల చేత కుంకుమార్చన చాలా పవిత్రమైనది కాబట్టి ఆ కుంకుమార్చనలో ఈ భక్తులు, ఈ ముత్తైదువులు పాల్గొని కుంకుమార్చన జరిగినట్లయితే వారికి ఆయుర ఆరోగ్య సౌభాగ్యాలు, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి జరుగుతుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కావున భక్తాదులంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ మాఘ పౌర్ణమి ఏకాదశి ఆరుద్ర నక్షత్రంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం.
రామలింగేశ్వర స్వామి మరియు విఘ్నేశ్వర స్వామి ప్రాంగణంలో ఈ నెల 20వ తారీఖు మంగళవారం రోజు భీష్మ ఏకాదశి రోజు మన శివాలయం ప్రధాన అర్చకులైనటువంటి ప్రసాద్ స్వామి వారు మనవి ప్రకారం మనం చేసి చాలా కాలమైంది కాబట్టి సహస్ర కుంకుమార్చన బిల్వార్చనతో స్వామివారికి పూజా కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన సంకల్పించడం, మేము దానికి సరేనని చెప్పి ఆ కార్యక్రమాన్ని పూనుకొని మేము రేపు 20వ తారీఖు భీష్మ ఏకాదశి రోజు ఆ కార్యక్రమం చేపడుతున్నాము. ఉదయం 8 గంటలకు స్వామివారికి అభిషేకాలు అవన్నీ ఉంటాయి. 9:30 10 గంటల నుంచి అమ్మవారికి కుంకుమ సహస్ర కుంకుమార్చన ప్రారంభించబడుతుంది. అదేవిధంగా కుంకుమార్చన స్వామివారి అభిషేకాలన్నీ అయిన తర్వాత తీర్థప్రసాదాలు వినియోగం ఉంటుంది. తదనంతరము అన్నప్రసాదన కార్యక్రమం కూడా చేపట్టి ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంకి వచ్చే మహిళలు కానీ వీళ్ళందరూ కూడా కుంకుమ కానీ ఇస్తర్లు కానీ అన్నీ దేవస్థానం సప్లై చేయబడుతుంది. కాబట్టి మీరు సార్ సాంప్రదాయ దుస్తులు మర్చిపోకుండా రావాలి.
సాంప్రదాయ దుస్తులు సాంప్రదాయ.
మగవారైతే తెల్ల పంచి తెల్ల చొక్కా వీలున్నంత వరకు ఆ దుస్తుల్లో రావాలి. ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.